Hello and welcome to H M T V digital. Telugu వాళ్ళు ఎక్కడున్నా కూడా తామేంటో అలాగే తమ తెలుగుదనాన్ని మాత్రం మర్చిపోలేరని కొన్ని కొన్ని సందర్భాలు బట్టి మనకి నిరూపితం అవుతూ ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ తెలుగు వాళ్ళు ఉన్నా కూడా ఇదే జరుగుతూ ఉంటుంది. అలాగే సినిమా ఇండస్ట్రీ దీనికి ఏం తక్కువ కాదు. ఇక్కడ ప్రొడ్యూసర్లు అక్కడికి వెళ్ళడం, వేరే భాషల్లో చిత్రాలు తీయడం, అక్కడ సక్సెస్ అవ్వడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అలాగే అక్కడ వాళ్ళు ఇక్కడికి వచ్చినా వారి వారి మూలాలు మర్చిపోరు. ముఖ్యంగా తెలుగు వాళ్ళైతే ఖచ్చితంగా మర్చిపోరు. అంటే జీవితంలో ఎక్కడున్నా ఎలాంటి ఉన్నత స్థాయికి ఎదిగినా కూడా ఎక్కడి నుంచి వచ్చామో మర్చిపోకూడదు అంటూ ఉంటారు కదా మరి. అలాగే పుట్టిన గడ్డను కానీ వీటి వేటిని కూడా మర్చిపోకూడదనే సామెత కూడా ఉంటుంది. ఇక ఈ విషయం గురించి ఇప్పుడు మనం ఎందుకు మాట్లాడుకోవాలంటే, ఇటీవల చాలా ఎక్కువగా వినిపిస్తున్నటువంటిది నిర్మాతల ద్వయం పేరు రాజ్ డీకే. ఎస్, రాజ్ అంటే ఏమిటంటే నిడుమోరు రాజ్ ఈయన. అలాగే డీకే అంటే దాసరి సారీ కృష్ణ దాసరి కొత్తపల్లి. ఇదే ఇప్పుడు వీళ్ళ వీళ్ళిద్దరూ కూడా ఇదే బాటలో నడుస్తూ ఎంతోమందికి పూర్తిగా నిలుస్తున్నారు. రాజ్ అండ్ డీకే నేను చెప్పినట్టు ఈ పేరు అసలు ఓటీటీ మార్కెట్లో అయితే ఓ బ్రాండ్ కింద సెట్ అయిపోయింది. అసలు కంటెంట్ ఉన్నవాడికి అడ్డంకులే ఉండవని నిరూపిస్తూ కూడా బాలీవుడ్లో తెలుగోడి జెండా నిలబెట్టేశారు వీళ్ళు. చిత్తూరు జిల్లాకు చెందిన వీళ్ళిద్దరూ కూడా ఇండస్ట్రీ మీద మక్కువతో బాలీవుడ్లో అడుగుపెట్టి సిరీస్లు మీ సిరీస్లు చేస్తూ వరుస సక్సెస్లను అందేసుకుంటున్నారు. అయితే వీళ్ళు తీసిన సిరీసుల్లో ఓ ప్రత్యేకత కూడా ఉంటూ ఉంటుంది. చేసేది పేరుకి హిందీ సిరీస్లైనా అక్కడి నేటివిటీకి తగ్గట్టుగా పక్కా అచ్చుగుద్దినట్టు సూపర్ హిట్ సిరీస్ తీస్తున్నా కూడా తెలుగుని ఏమాత్రం మర్చిపోరు. తమ సిరీసుల్లో తెలుగు కంటెంట్ లేదా తెలుగు పాత్రల్ని సృష్టిస్తూ ఉంటారు. ఇప్పటికే వీళ్ళ నుంచి వచ్చిన ఫ్యామిలీ మ్యాన్ కానీ ఫౌజీ వంటి సిరీసులు ఆడియన్స్ను విశేషంగా ఆకట్టేసుకున్నాయి. ఇప్పుడు మరి వీళ్ళ నుంచి వచ్చిన మరో న్యూ సిరీస్ అంటే గన్స్ అండ్ గులాబ్స్. ఎస్, ఈ పేరు చెప్తేనే మీ అందరికీ కూడా వెంటనే పెదాలపై ఓ చిరునవ్వు వస్తుంది. ఎస్, నెట్ఫ్లిక్స్ వేదికగా ఇది స్ట్రీమింగ్ అవుతోంది. అయితే ఈ సిరీస్లోనూ తెలుగు కంటెంట్ జోడించారు. ఇందులో ఈ సిరీస్లోని ప్రధాన పాత్రల్లో ఫోర్ కట్ ఆత్మారాం అంటే గుల్షన్ దేవయ్య కూడా ఒకటి. ఓసారి ఆత్మారాం గులాబ్ గంజ్లో ఉన్నటువంటి ఓ హోటల్కి వెళ్తాడు. సరే, ఆ హోటల్ పేరేంటో తెలుసా? పెద్దమ్మ మెస్ అని ఉంటుంది. మరి అది విశేషమే కదా. అలాగే అక్కడ టాలీవుడ్ దిగ్గజ నటులైనటువంటి ఎన్టీఆర్ కానీ, సావిత్రి కానీ, జమున కానీ వీళ్ళంతా పలువురు స్టార్స్ ఫోటోలు అన్నీ ఉంటాయి. అలాగే బ్యాక్గ్రౌండ్లో కూడా megastar Chiranjeevi super hit Jagadeka Veerudu Athiloka Sundari చిత్రంలో ధినక్కుతా కసక్కురో సాంగ్ను ప్లే చేస్తూ ఓ సన్నివేశాన్ని కూడా చూపించడం జరుగుతుంది. అలాగే ఆ సీన్ చివర్లో హోటల్ యజమాని ఆత్మారాం మధ్య జరిగే సంభాషణలు కూడా తెలుగులో మైండ్ బ్లో అయ్యేలా పెట్టారు. ఇక హిందీ వెర్షన్లో ఈ సిరీస్ చూసేవాళ్ళు ఒక్కసారిగా తెలుగు సంభాషణలు రావడం, తెలుగు వాతావరణాన్ని క్రియేట్ చేయడం చూసి మస్తు మస్తుగా ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ ఇది ఆడియన్స్ను చాలా చాలా బాగా ఆకట్టుకుంటోంది. అంతకుముందు కూడా ఫ్యామిలీ మ్యాన్ సిరీస్లో కూడా ప్రియమణి పాత్ర తెలుగు మాట్లాడుతూ ఆకట్టుకుంటూ ఉంటుంది, అప్పుడప్పుడు మనం చూసాం. దీంతో తెలుగు ఆడియన్స్ రాజ్ అండ్ డీకేను మెచ్చుకుంటున్నారు. బాలీవుడ్లో ఉన్నప్పటికీ ఉన్నత స్థాయికి ఎదిగినప్పటికీ తెలుగును మర్చిపోలేమంటూ కూడా రాజ్ అండ్ డీకేను ప్రశంసిస్తున్నారు. ఇకపోతే ఈ సిరీస్ విషయానికి వస్తే రాజ్ కుమార్ రావు, దుల్కర్ సల్మాన్, గుల్షన్ దేవయ్య కీలక పాత్రలో నటించారు. దీనికి మిక్స్డ్ రివ్యూస్ వచ్చాయి. అయినప్పటికీ ఈ సిరీస్ నెట్ఫ్లిక్స్లో టాప్ టెన్ చార్ట్స్లో చోటు దక్కించుకుని నెంబర్ వన్గా దూసుకెళ్తోంది. మరో వారం పాటు ఈ సిరీస్ హవా ఇలాగే కొనసాగుతుందని మనకి అనిపిస్తోంది. ఏది ఏమైనా కూడా తెలుగు మూలాలు, తెలుగు వాళ్ళైనటువంటి రాజ్ అండ్ డీకే మాత్రం తామెక్కడున్నా, ఎంత సక్సెస్లను కొని తెచ్చుకుంటున్నా కూడా, సక్సెస్లు ముద్దాడుతున్నా కూడా ఎట్టి పరిస్థితుల్లో తెలుగు నేటివిటీని మర్చిపోకపోవడం మాత్రం నిజంగా ముదావహం, చాలా ఆనందకరమైన విషయం.